గురువుగారు, యజుర్వేదం భగవంతుడా నీ ఆయుధానికి నమస్కారం అని చెప్తుంది. ఆయుధానికి నమస్కరించడంలో అంతరార్థం ఏమిటి?
ఆయుధము ఆ భగవంతుని యొక్క శక్తికి నిదర్శనం. వనమాలి గదేశార్ఘీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు అని విష్ణు సహస్రం అంతా చదివిన తర్వాత ఆ ఆయుధాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆ స్వామి నన్ను రక్షించగాక అని ప్రార్థిస్తాం. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. నమకం చదివేటప్పుడు కూడా నీ ధనస్సుకు నమస్కారం, నీ బాణానికి నమస్కారం, నీ బాహులకు నమస్కారం అంటూ స్వామి యొక్క ఆయుధాలను కీర్తిస్తూ ఉన్నాం. పంచాయుధ స్తోత్రం విశేషంగా చెప్పబడింది. చక్రాన్ని, గదను, శంఖాన్ని వీటన్నింటినీ ధ్యానిస్తూ అవి మమ్ము రక్షించుగాక అని మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఇలా శాస్త్రం చెప్పటంలోని ఆంతర్యం ఏమిటి అంటే, అహింసా పరమో ధర్మ అని చెప్పిన వేదమే ధర్మహింస తథైవచ అని చెప్పింది. అహింసను పాటిస్తూ ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ నిన్ను భ్రష్టుణ్ణి చేయటానికి నీ మీదకి దండెత్తి వచ్చే శత్రువును నాశనం చేసే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మరక్షణ సామర్థ్యాన్ని నువ్వు పెంపొందించుకోవాలి అన్ని విషయం తెలియచేయటమే ఆయుధానికి నమస్కారము అని చెప్పటంలోని ఆంతర్యం. ఏనాడు భారతదేశం ఇతర దేశాల మీద దాడి చేయలేదు. అది అహింసా పరమో ధర్మ అన్న వేద వాక్యం మీద భారతీయులకు ఉన్న ప్రగాఢమైన విశ్వాసం. అలానే తమ మీద దాడి చేసిన శత్రువును ఏనాడు వదిలిపెట్టలేదు. కారణం ధర్మహింస తథైవచ, ధర్మాన్ని సంస్థాపన చేయటం కోసం హింసా మార్గాన్నైనా అనుసరించి శత్రువుకు బుద్ధి చెప్పాలి అన్న బలమైన ఆలోచన. రాముడు కోదండాన్ని, కృష్ణుడు చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని ధరించటంలోని ఆంతర్యం అదే. శాంతి కాముకత్వంతో పాటు స్వయం రక్షణ స్థాయిని, శక్తిని అందుకోవాలని చెప్పటమే ఆయుధాన్ని స్తుతించటంలోని ఆంతర్యం. నమస్తే అస్త్వాయుధాయ అని అథర్వణ వేదం చెబుతుంది. భగవాన్ ఆయుధానికి నమస్కారము అని వేదం చెప్పటంలోని ఆంతర్యం ఇదే. తెలుసుకొని అహింసను పాటిస్తూ ఆత్మరక్షణ సామర్థ్యాన్ని పెంపొందించుకోవచ్చు. అద్భుతమైన జీవనానికి సోపానాలను నిర్మించుకునే ప్రయత్నం చేద్దాం.